Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాతా. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఈ విధంగా ఉండబోతూ ఉన్నాయి. అలాగే ఈ రాశి వారు ఎటువంటి పరిహారం పాటించాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇక ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరంగా అర్థం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళితే, జ్యోతిష శాస్త్రం ప్రకారం రాశి చక్రంలో మొదటి రాశి మేషరాశి. రేపటి రోజున ఈ రాశివారు వ్యాపారులకు అద్భుతమైన లాభదాయకమైన రోజుగా సాగనుంది. మీ వ్యాపారంలో పెట్టినటువంటి పెట్టుబడులకు ఈ సమయంలో మీరు చక్కటి లాభాలను చూస్తారు. ఇక అదేవిధంగా రేపు మీరు అనుకుంటున్న పనులు అన్నీ కూడా సమయానికే పూర్తి అవుతాయి. ఆగిపోయిన పనులను మీరు విజయవంతంగా పూర్తి చేస్తారు. కొత్త వ్యక్తులు మీకు ఈరోజు పరిచయం అవుతారు. అది మీ యొక్క కెరియర్ పరంగా మీకు మంచి మేలు కలిగేటటువంటి విధంగా ఉంటుంది. మీకు కొత్త కొత్త అవకాశాలు ఈ సమయంలో రానున్నాయి. ఇక ఉద్యోగులకు ఈరోజు మీ ఉద్యోగ సంస్థలో చక్కటి పేరుని పొందుతారు. మీ పై అధికారుల నుండి మీరు గొప్ప ప్రశంసలను ఈ సమయంలో అందుకుంటారు. చేసే పనులలో విజయవంతంగా పూర్తి అవుతాయి. ఈ రాశివారు మీరు ఎవరితో మాట్లాడినా కానీ జాగ్రత్తగానే మాట్లాడాలి. కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు తొలగిపోతాయి. మీరు ఈ రోజుని గొప్పగా గడుపుతారు. ప్రేమానురాగాలు మీకు పెరుగుతాయి. ఈరోజు భార్యాభర్తల మధ్య మంచి ప్రేమ బంధం ఏర్పడుతుంది. ఇక అదేవిధంగా కొత్తగా వివాహం అయినటువంటి దంపతులకు మంచి శుభవార్త మిమ్మల్ని ఆనందింపజేస్తుంది. ఈ రాశివారు శుభవార్తలను వింటారు. ఈరోజు వీరికి మంచి లాభపూరితంగానే ఉండనుంది. ధన ఆదాయం బాగుంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు ఈ సమయంలో ఫలిస్తాయి. దూర ప్రాంత ఉద్యోగం లేదా విదేశీ నివాస ప్రయత్నాలు కూడా ఫలించనున్నాయి. ఆర్థిక పరంగా చూసుకుంటే మీరు మీ ఖర్చులను అధిగమిస్తారు. ఒక ప్రణాళికతో మీరు మీ డబ్బులను ఖర్చు చేస్తారు. దాని వలన మీ యొక్క ధనం అనేది ఎక్కువగా ఖర్చవ్వదు. వ్యాపారం చేసేవారికి ఈరోజు మీ వ్యాపారం చక్కగా నడుస్తుంది. మీ బిజినెస్కి సంబంధించిన వస్తువులను కొనడానికి ప్రయత్నం చేస్తారు. ఇక అదేవిధంగా ఇతర పనుల మీద కూడా పెట్టుబడులు పెట్టడానికి ఆలోచనలు చేస్తారు. అది మీకు చక్కగా ఈ సమయంలో మీ ఆలోచనలు అన్నీ ఫలించనున్నాయి. ఇక రేపటి రోజున ఈ రాశి వారికి మంచి లాభపూరితంగానే ఉండబోతూ ఉంది. ఏది ఏమైనప్పటికీ వీరికి విశేష శుభ ఫలితాలే పొందబోతూ ఉన్నారు. ఈ రాశివారు రేపటి రోజున మీకు ఉన్నటువంటి ఇబ్బందులను అధిగమించటానికి అనుకూల ఫలితాలు కలగడం కోసం విఘ్నేశ్వరాష్టక పారాయణ చేసుకోవడం, అదేవిధంగా మీ దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా విఘ్నేశ్వర మందిరానికి వెళ్ళి వినాయకుడిని దర్శించుకోవడం ద్వారా, విఘ్నేశ్వరుడికి గరికను సమర్పించడం ద్వారా మీకు ఉన్నటువంటి ఇబ్బందుల నుండి బయటపడతారు. ఇక రేపటి రోజున మిగిలిన రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేటటువంటి వివరాలను చూసినట్లయితే, వృషభ రాశి. వృషభ రాశి వారికి అదృష్టయోగం ఉంది. శుభకాలం నడుస్తోంది. ఉద్యోగంలో ఉత్తమ ఫలితం నడుస్తుంది. ఇబ్బందులు తొలగుతాయి. ధనలాభం ఉంటుంది. మిత్రుల ద్వారా ఒక పని పూర్తి చేస్తారు. తగినంత విశ్రాంతి తీసుకోవడం అవసరం. ఒక ఆపద నుండి బయటపడతారు. శుభవార్త ఉత్సాహాన్ని ఇస్తుంది. విష్ణు సహస్రనామం చదివితే మంచిది. మిథున రాశి. మిథున రాశి వారికి విఘ్నాలను అధిగమించి త్వరగా విజయాలు సాధిస్తారు. ఎదురు చూస్తూ ఉన్న ఫలితం వస్తుంది. మంచి మార్గంలో పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. ధనలాభం ఉన్న ఖర్చు పెరుగుతుంది. భూలాభం సూచితం. సమాజంలో ప్రత్యేకమైన గుర్తింపు, గౌరవం లభిస్తాయి. శత్రుపీడ కొంత ఇబ్బంది పెడుతుంది. సహనం రక్షిస్తుంది. సుబ్రహ్మణ్య ఆరాధన ఉత్తమం. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఆర్థిక అంశాలు బాగుంటాయి. కృషికి తగిన ప్రతిఫలం అందుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో శ్రమ పెరుగుతుంది. అవరోధాలను అధిగమించి విజయం సాధించాలి. ఓర్పు, సహనం చాలా అవసరం. మిత్రుల సలహా పనిచేస్తుంది. కుటుంబ సభ్యులతో ఆనందించే అంశాలు ఉంటాయి. ఒక శుభవార్త మీకు సంతోషాన్ని కలగజేస్తుంది. ఇష్టదేవతా దర్శనం మంచిది. సింహరాశి. సింహరాశి వారికి మనోబలంతో త్వరగా లక్ష్యాన్ని సాధిస్తారు. ఉద్యోగ వ్యాపారాలలో కోరుకున్న ఫలితం లభిస్తుంది. పనులు మధ్యలో ఆగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. కొందరి వల్ల కొన్ని సమస్యలు ఏర్పడతాయి. కలహాలకు దూరంగా ఉండాలి. ఆర్థిక సమస్యలు రాకుండా చూసుకోవాలి. లక్ష్మీదేవిని ధ్యానిస్తే విజయం సిద్ధిస్తుంది. కన్యరాశి. కన్యరాశి వారికి శుభకాలం నడుస్తోంది. పలు మార్గాలలో వీరు విజయం సాధించే అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో మంచి ఫలితాలు ఉన్నాయి. వ్యాపారం లాభసాటిగా ఉంటుంది. ఎదురు చూస్తూ ఉన్న పని ఒకటి పూర్తి అవుతుంది. పెద్దల నుండి తగినంత ప్రోత్సాహము అందుతుంది. ఆర్థిక అంశాలలో శుభప్రదం. శ్రీ వెంకటేశ్వర స్వామిని స్మరించండి. మనశ్శాంతి లభిస్తుంది. తులారాశి. తులారాశి వారికి ఆర్థిక అంశాలు బాగుంటాయి. బుద్ధిబలంతో విజయం సాధిస్తారు. ఇబ్బందులు తొలగిపోతాయి. లోతుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఉద్యోగంలో స్వల్ప ఆటంకం ఉంటుంది. అధికారుల ద్వారా మేలు జరుగుతుంది. ఒత్తిడికి గురి కాకుండా సకాలంలో పనులు ముగించండి. కలహాలకు అవకాశము ఉంది. అపార్థాలకు తావివ్వకూడదు. దుర్గా ధ్యానం శుభాన్ని ఇస్తుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ముఖ్య కార్యాలలో విజయం లభిస్తుంది. మీరు ఎంచుకున్న మార్గంలోనే ముందుకు సాగండి. అవరోధాలు పనులు పూర్తి చేస్తారు. ధనలాభము ఉంటుంది. పట్టుదలతో పనిచేసి పెద్దలను ప్రసన్నం చేసుకుంటారు. స్థిరమైన ఉద్యోగం లభిస్తుంది. ఖర్చులో తగ్గించుకోవాలి. కుటుంబ సభ్యుల ద్వారా శుభవార్త వింటారు. శివ ఆరాధన శ్రేష్టం. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి మంచి కాలం నడుస్తోంది. అభీష్ట సిద్ధి విశేషంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలలో కలిసి వస్తుంది. వ్యాపార లాభం ఉంటుంది. వ్యతిరేకతలు తొలగుతాయి. మానసిక దృఢత్వం సాహస కార్యాలను చేయిస్తుంది. వాహనయోగం ఉంటుంది. అదృష్టవంతులు అవుతారు. వివాదాల జోలికి పోవద్దు. శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది. ఇష్టదేవతా దర్శనం మంచిది.
మకర రాశి. మకర రాశి వారికి ఆర్థికంగా శుభ ఫలితం ఉంటుంది. ఉద్యోగ వ్యాపారాలలో ఇబ్బందులు ఉన్నాయి. తెలివిగా అధిగమించండి. సొంత నిర్ణయాలు తీసుకోవద్దు. ఇంట్లో వారి సూచనలు పనిచేస్తాయి. పట్టు విడుపులతో వ్యవహరించాలి. ఈ రాశి వారికి ఒక విజయం చేకూరుతుంది. ప్రశాంత చిత్తంతో పనులు పూర్తి చేసుకోవాలి. ఇష్టదైవాన్ని స్మరిస్తే కార్యసిద్ధి ఉంటుంది. కుంభరాశి. కుంభరాశి వారు విఘ్నాలను సమర్థంగా అధిగమించి విజయం సాధిస్తారు. ధైర్యంగా నిర్ణయాలు తీసుకోవాలి. అనేక మార్గాలలో లాభాలు ఉన్నాయి. ఉద్యోగంలో సమయస్ఫూర్తి అవసరం. వ్యక్తిగత అభివృద్ధి సూచితం. నిరుత్సాహానికి తావీయకుండా పనిచేసుకోవాలి. వ్యాపారంలో స్వల్ప లాభం ఉంటుంది. ఆరోగ్యంపై శ్రద్ధ చూపండి. ఆంజనేయ స్వామిని స్మరించండి. మేలు జరుగుతుంది. మీనరాశి. మీనరాశి వారికి అదృష్టయోగం ఉంది. కోరుకున్న జీవితం లభిస్తుంది. ఉద్యోగంలో స్థిరమైన ఫలితం ఉంటుంది. వ్యాపారపరంగా పైకి వస్తారు. సొంత నిర్ణయాలు మేలు చేస్తాయి. ధనలాభం ఉంటుంది. బంధువుల సహకారం లభిస్తుంది. వృధా వ్యయాన్ని తగ్గించండి. ఈ రాశి వారికి ఒక ముఖ్యమైన పని పూర్తి అవుతుంది. సమస్యల నుండి బయటపడతారు. రుద్రాభిషేకం మేలు చేస్తుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అని సెలెక్ట్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching.